నేనైతే షోకేస్లోకి మీ చిన్న వీడియో ముందుగల చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఎందుకంటే నేను ముందుగల చిన్న స్కిప్ చే లాంగ్ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా ఉపయోగపడేది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పింగాణి కృష్ణుడిది. చక్కగా షోకేస్లో పెట్టుకుంటే చాలా అందంగా చక్కగా బాగుంటుంది. దీని గురించి చెప్పాలంటే చక్కగా ఎంతో ఇదిగా చేశారు. చూస్తున్నారా, కృష్ణుడు మడికాళ్ళు అంటారు కదా, అలా వేసుకొని వెన్న తిన్నట్టు తీస్తున్న బొమ్మ ఫ్రెండ్స్. నేను ఈరోజే కొన్నాను దీన్ని, ఎందుకంటే చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నాడు. నాకు చాలా ఇష్టం కృష్ణుడు అంటే, అందుకని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా మరికొన్ని తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. పింగాణివి అంటే షెల్ఫుల్లో వాటిల్లో చాలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి నేను తీసుకున్నా ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ నేను తీసుకుంది టూ టూ ఫిఫ్టీ చెప్పారు, నేను హండ్రెడ్కి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇలా ఫ్లవర్ వాజ్కి నేను తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో చక్కగా లోపల కూడా ఏ డాట్స్ లేకుండా చక్కగా షైనిష్గా చక్కగా బాగుంది. చూస్తున్నారా, coffee colour and white and వచ్చింది. చక్కగా డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి గెస్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఇలాగా కాస్ట్ ఎంతో, మీ మీ సైడ్ ఎంత ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ పెట్టానో తక్కువ పెట్టానో తర్వాత కామెంట్ చేసిన వాళ్ళకి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇవి వచ్చేసి నేను జత మీద తీసుకున్నాను, రెండు సేమ్ ఇలాగే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే flower vase dinner dining table మీద కానీ, లేకపోతే చక్కగా షెల్ఫ్ల్లో కానీ, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ మీద కానీ, లేకపోతే ఫ్రిడ్జ్ మీద కానీ ఇలా పెట్టుకోవడానికని నేను సేమ్ రెండు తీసుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, కానీ నాకు చాలా నచ్చింది ఈ కలర్ కూడా. చూస్తున్నారా, ఫ్లవర్ వాజులు కూడా మన రోసెస్ కానీ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. మీరు మర్చిపోకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి వచ్చేసి నేనైతే చాలా ఇష్టమైన వారు ఈవిడి ఈవిడ పేరు వచ్చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీ, అది కలరు, చక్కగా కూర్చునే విధానం కూడా. ఈవిడ పేరు కూడా నేను ఇప్పుడే రివీల్ చేస్తున్నాను, యశోద అంట ఈవిడ పేరు. చక్కగా బాగుంది హెయిర్ కట్టు చే చేత్తం కూడా సూపర్గా చేశారు ఫ్రెండ్స్. చూడండి కావాలితే ఎంత బాగుందో. ఈ దీని ప్రైస్ వచ్చేసి నేను మామూలుగా ఒక సెట్ కింద తీసుకున్నాను, దానికి ఫ్రీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా చాలా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి లాంగ్ వీడియోని.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, నేను దీనికి సంబంధించింది నాకు చాలా అంటే చాలా ఇష్టం, మా పాపకు కూడా ఇష్టం. ఇది వెన్న తిన్న కృష్ణుడు. మీకు ముందు వీడియోలో కూడా ముందు స్క్రిప్ట్లో కూడా చూపించాను కదా ఫ్రెండ్స్, చక్కగా అందులో కృష్ణుడు పెద్ద అయ్యాక వెన్న తింటాం. ఇది చిన్నప్పుడే గోమాత దగ్గర చక్కగా పాలు తాగుతున్నట్టు ఆ దూడపిల్ల మీద చక్కగా చెయ్య వేసి చక్కగా ఆవు కూడా చక్కగా బిడ్డలాగా పాలిస్తుంది. ఈవిడిని లక్ష్మీదేవితో పోలుస్తారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది దీన్ని చూసే విధానం, అది కలరు మొత్తం అంతాను చక్కగా చాలా అంటే చాలా బాగుంది. కృష్ణుడు అంటే మామూలుగా ఇలాంటి పిల్లో ఒక ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పిల్లోడే పుట్టాలి, ఇలా చిలిపి చేష్టలుగా ఉండాలని చాలామంది అనుకుంటాం కదా. అలా వీడియో ఇది చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇది బాగా నచ్చింది. దానికి తోడు ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు యశోద అనే తల్లి ఇక్కడ, అందుకని నేను ఈమెను కూడా తీసుకున్నాను. సెట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు ఈ మూడు సెట్లు చాలా అంటే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.